ఈ స్వీట్ ఎంతమందికి తెలుసు? గోరుమెట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి నెయ్యి వేసిన తర్వాత హీట్ అయిన తర్వాత బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ అయితే పూర్తిగా వేసిన తర్వాత సిమ్లో పెట్టి ఇలా గరిటతో అయితే కలుపుతూ ఉండాలి. మనకు బొంబాయి రవ్వ మంచిగా స్మెల్ వచ్చి మంచిగా వేగిన తర్వాత అయితే చల్లారి పెట్టడానికి ఒక బేసిన్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత వేరొక కళాయి తీసుకొని అందులో నెయ్యి అయితే తీసుకోవాలి. మనం ఎంతైతే బొంబాయి రవ్వ అయితే తీసుకుంటామో దానికి తగ్గట్టుగా నెయ్యి అనేది ఎలా అయితే సరిపోతుందో అలా సుమారుగా తీసుకోవాలండి, అంతే అండి. కాకపోతే నెయ్యి అనేది ఎక్కువగా తీసుకుంటే మనకి గోరుమెట్లు అనేవి చక్కగా గుల్లగా చాలా బాగా వస్తాయి. ఇలా కరగబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత అయితే బొంబాయి రవ్వలో ఎంతైతే బొంబాయి రవ్వ తీసుకున్నామో దానికి ఈక్వల్ క్వాంటిటీతో మైదా అయితే తీసుకొని ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము గరిటతో. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ఆ తర్వాత పంచదార అయితే మనం పిండి కేజీ తీసుకుంటే పావు కేజీ పంచదార అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి, సరిపోతుంది. ఓకే, మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ముందుగానే నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ నెయ్యిని కూడా అలా కొంచెం కొంచెం వేస్తా కలుపుకుంటూ ఉండాలండి. అలా మొత్తం కలిసే తర్వాత బాగా నెయ్యి అనేది మొత్తం కలిపేయాలి. లేకపోతే ఏంటంటే పిండిలో ఉండలు ఉండలుగా ఉంటుంది కాబట్టి మొత్తం కలుపుకోవాలి, బాగా మంచిగా మిక్స్ అవ్వాలి. ఆ తర్వాత ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చక్కగా ఇలా అయితే ఈ క్వాంటిటీలో వస్తే సరిపోతుందండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు గోరుమెట్లు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇదంతా చేయడం ఒక స్టెప్ అయితే గోరుమెట్లు చేయడం ఇంకో స్టెప్ అనమాట. అమ్మకైతే గోరుమెట్లు చాలాసార్లు ట్రై చేసింది కానీ రాదు, మొత్తం రెడీ చేసి ఉంచిద్ది. చేయడం మాత్రం మా పక్కన పిన్ని చేసిద్ది, ఆవిడ బాగా చేస్తుంది అనమాట. చూసారా ఎలా చేస్తుందో, సేమ్ మిషన్ చేసినట్టే చేసేస్తుంది, టకా టకా టకా. మళ్ళీ ఇంకోసారి చూపిస్తా చూడండి. అసలు అలా నేను మా చెల్లి మా అమ్మ చాలాసార్లు ట్రై చేసాం, అయినా సరే ఒక్కసారి కూడా ఆ షేప్ రాలేదు, అంత బాగా చేస్తుంది. ఆ పిన్నికి చిన్నప్పటి నుంచి చాలా అలవాటు అంట ఇవి చేయడం, అందుకే బాగా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది. తర్వాత అలా మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా గోరుమెట్లు అయితే వేసేసుకోవాలండి. ఇలా మంచిగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టాలి, హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి. ఇలా మంచిగా వేయించుకోవాలి. చక్కగా గోరుమెట్లు అయితే మనకి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించాలి, అప్పుడే బాగుంటాయి టేస్ట్ కూడా చక్కగా. ఇలా వేయించిన తర్వాత మనకైతే గోరుమెట్లు వేగిపోయినాయి కాబట్టి వేరొక దాంట్లో తీసుకొని తీసేసుకుందాము. తీసుకొని చల్లారనివ్వాలండి. ఇలా చల్లారనిచ్చిన తర్వాత చూసారా మనకు గోరుమెట్లు అయితే ఇన్ని వచ్చాయి. ఆ తర్వాత పాకం అయితే తీయాలి. ఇప్పుడు మనం పిండి కేజీ తీసుకుంటే పంచదార పాకం కూడా కేజీనే తీసుకొని ఇలా పాకం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఒక లేత పాకం వస్తే సరిపోతుంది. ఇలా చక్కగా మొత్తం చల్లారిన తర్వాత ఇందులో అనేది పాకం అనేది పూర్తిగా వేసేసుకోవాలండి ఈ గోరుమెట్లలో అయితే. ఇలా వేసిన తర్వాత మనమైతే ఇది చక్క మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకోకపోతే మనకు పాకం అనేది అడుగు నుండిపోతుంది కాబట్టి అన్ని గోరుమెట్లకి రావాలంటే పాకం ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇలా ఒక గరిటె పెట్టి మొత్తం కలిసేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. అలా కలుపుకుంటే గోరుమెట్లు అన్నిటికీ పాకం అనేది బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. చూసారా, కొంతసేపటి తర్వాత చల్లారిన తర్వాత మనకు పాకం అయితే ఆరిపోయింది, గోరుమెట్లు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇవి అయితే రెడీ అయిపోయాయి కాబట్టి ఒకటి తీసుకొని చూద్దాము ఎలా ఉందో. సూపర్, అసలు పాకం చూసారా ఎంత బాగా పట్టిందో అన్నిటికి. ఇలా ఉండాలండి, ఇలా ఉంటే టేస్ట్ అదిరిపోద్ది అనమాట. ఈ స్వీట్ అయితే మా శ్రీవారికి ఫేవరెట్ స్వీట్ అనమాట. మా అమ్మ ఎప్పుడు వెళ్ళినా సరే ఈ స్వీట్ ఎప్పుడు చేపిస్తూ ఉంటుంది. Thank you for watching.